హలో అండి, welcome back to Ramya's vlogs అండి. నేను మీ రమ్యశ్రీ. మా వారైతే ఈరోజు ఐదు కిలోల టమాటాలు తీసుకొచ్చారండి. వాటిని ఎలా స్టోర్ చేయాలో చూపించబోతున్నాను అనమాట. అంటే ఇన్ని టమాటాలని ఎలా స్టోర్ చేయాలో మనకి ఎలా తెలుస్తుంది అంటే చూపించబోతున్నాను. ముందుగా అయితే టమాటాలని బాగా ఉప్పు ఇంకా పసుపు వేసి కడిగేసేసుకున్నాను అనమాట. కడిగేసుకొని ఒక పొడి బట్ట ఉంటుంది కదండి, కాటన్ బట్ట, దానిపైన వేసేసాను. నీళ్ళన్నీ వడిసిపోయాక ఇప్పుడు ఒకటి ఒకటి అన్నీ తూడ్చేసుకుందాము. ముందుగా అయితే ఎర్రగా పండిన టమాటాలని ఒకవైపు పెట్టుకుందాము. మామూలుగా కొంచెం కచ్చిగా ఉన్నవైతే ఇంకొక సైడ్లో పెట్టుకుందాం అన్నమాట. ఇలా మనమైతే ఫస్ట్ అయితే ముందు టమాటాలన్నిటినీ బాగా తూడ్చేసుకుందాము. ఇప్పుడు వర్షాకాలం కదండి, ఎక్కువ రోజులైతే మనకి నిల్వ ఉండవన్నమాట టమాటాలు. అందుకని మనకి కొన్ని కొన్ని ఏవి పండి ఉన్నాయో ఫస్ట్ అయితే యూస్ చేసుకోవాలి. కొంచెము గట్టిగా ఉన్నవి అయితే కొన్ని రోజుల వరకు అయితే మనం స్టోర్ చేసుకోవచ్చు అన్నమాట. చాలా ఎర్రగా పండినవి మెత్తవైతేనేమో అప్పటికప్పుడు మనం యూస్ చేసుకోవచ్చు ఒక టూ డేస్లో. మిగతావన్నీ ఫ్రిడ్జ్లో పెట్టుకోవచ్చు. కొంచెం గట్టిగా ఉన్నవైతేనేమో బయట స్టోర్ చేసుకోవచ్చు అన్నమాట. ఒక వన్ వీక్ వరకు అయితే అవి మంచిగా ఉంటాయి. అలాగే మనకి ఇప్పుడు వర్షాకాలంలో దోమలు వస్తాయి కదండి, సన్న దోమలు, అవి ఎక్కడ చూసినా పడుతూనే ఉంటాయి అన్నమాట. మనం ఎంత నీట్గా ఇల్లుని పెట్టుకున్నా కూడా అవి దోమలు అయితే పారుతూ ఉంటాయి. అలాగే టమాటాల పైన కూడా పారకుండా మనం జాగ్రత్తగా బయట పెట్టినా కూడా మనము అవి వాలకుండా మనం స్టోర్ చేసుకోవాలన్నమాట. అది కూడా చూపిస్తాను ఎలా స్టోర్ చేసుకోవాలనేది. ముందుగా అయితే టమాటాలన్నిటినీ బాగా క్లీన్ చేసేసుకొని తూడ్చేసుకొని కొద్దిసేపు గాడుపుకి పెట్టామనుకోండి, చాలా రోజుల వరకు అయితే మనకి ఫ్రెష్గా ఉంటాయి. తడి లేకుండా పెట్టేసుకున్నామనుకోండి. ఒకవేళ మీకు టైం లేదనుకోండి కడగడానికి, అయినా పర్వాలేదండి, ఒక గుడ్డతోటి మంచిగా క్లీన్గా తూడ్చేసుకొని పెట్టేసుకోండి. ఇప్పుడైతే ఇవైతే ఎర్రగా పండినవండి, అంటే ఒక వన్ వీక్ అయితే వరకు మనం వాడుకోవచ్చు, ఏం పాడవవు. ఇవి కొంచెము కచ్చి టమాటాలండి. వీటిని మనం బయట స్టోర్ చేసుకోవాలి. వీటిని మాత్రం మనం ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. ఎర్ర టమాటాలని మనం ఎలాంటి ఆయిల్ అలాంటివి ఏమి మనం అప్లై చేయాల్సిన అవసరం లేదండి. అయినా కూడా మనకి వన్ వీక్ కాదు టెన్ డేస్ వరకు అయితే మనం వీటిని యూస్ చేసుకోవచ్చు అన్నమాట. ముందుగా నేనైతే ఒక బాస్కెట్ తీసుకున్నాను, ఇది ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకోవడానికి అనమాట. కింద ఒకటి ప్లాస్టిక్ కవర్ వేసానండి. మీరు దీని బదులు పేపర్ని కూడా వేసుకోవచ్చు. ప్లాస్టిక్ కవర్ అయితే మనకి కొంచెం బాగుంటుంది. ఒకవేళ కారినా ఏమన్నా లీకేజ్ అలాంటివైనా కూడా కింది వరకు వెళ్ళదన్నమాట. ఆ కవర్ పైనే మనకి పడుతుంది కాబట్టి నేను ప్లాస్టిక్ కవర్నే వేసానండి. ఇప్పుడు పండిన టమాటాలు మరీ ఎక్కువగా మెత్తగా ఉన్నవి కావు, కొంచెం గట్టిగా ఉన్నవి. మెత్తగా ఉన్నవి అయితే పక్కన పెట్టేశాను. ఇవి ఎర్రగా ఉన్నాయి కాబట్టి సపరేట్గా పెట్టుకుంటున్నాను. కచ్చివి మాత్రం సపరేట్ పెట్టాను. చూసారు కదా, కొంచెం పుచ్చులు ఉన్నాయి మధ్య మధ్యలో, అన్నిటికీ కావు, ఒక రెండు మూడు మట్టుకే ఉన్నాయి. అవి మాత్రం పైనకి పెట్టుకుంటున్నాను. అక్కడి వరకు కట్ చేసి చూస్తాను. పురుగులు ఉంటే పూర్తిగా పడేస్తాను, లేదంటే అలాగే అక్కడి వరకు కట్ చేసి యూస్ చేస్తాను అన్నమాట. ఇప్పుడు పండిన టమాటాలన్నీ ఫ్రిడ్జ్లో పెట్టేస్తాను, ఆ బాస్కెట్లో పెట్టేసి. అలాగే మనం బయట ఎలా స్టోర్ చేసుకోవాలనేది చూపిస్తున్నాను. ఇది ఒకటి ప్లాస్టిక్ బుట్ట అండి. ఇది మనకి డీమార్ట్లో దొరుకుతుందన్నమాట. హండ్రెడ్ రూపీస్ ఇది. దాని కింద నేను టిష్యూ పేపర్ వేసాను. అలాగే దీనికి సన్న సన్నగా హోల్స్ ఉంటాయన్నమాట, ఎక్కువ కాదు. ఇప్పుడు కచ్చి టమాటాలన్నిటినీ కూడా నేను ఇక్కడ వేసేస్తున్నాను. ఇవి కనీసం ఒక టెన్ డేస్ వరకైనా కూడా మనం బయట పెట్టుకోవచ్చు అనమాట. ఎందుకంటే ఇవి చాలా గట్టిగా ఉన్నాయి, ఇంకా మగ్గడానికి టైం పడుతుందన్నమాట. కనీసం ఒక వన్ వీక్ అన్నా టైం పడుతుంది ఇవన్నీ మగ్గడానికి. అందుకని నేను ఇక్కడ బుట్టలో వేసి పెట్టాను. అలాగే దీనిపైన కూడా ఒక క్లోజ్ చేయడానికి ఒకటి టాప్ ఉందన్నమాట. అది కూడా నేను డీమార్ట్లో తీసుకున్నాను. వన్ ఫిఫ్టీ రూపీస్ ఏమో. క్వాలిటీ అయితే చాలా బాగుంది. పైన అనేది జాలి మూత అనమాట, నెట్టిదనమాట. అది పెట్టుకున్నాం అనుకోండి, మీకు పైనుంచి గాడుపు వస్ వెళ్తుంది. అలాగే ఈ బుట్టలోంచి కూడా గాడుపు వెళ్తుంది అనమాట. మీకు టమాటాలు అనేటివి పాడవ పాడవకుండా ఉంటాయి. ఇప్పుడు కచ్చి టమాటాలు అన్నీ వేసేసుకున్నాము. ఇవి దాదాపు కిలో పైన ఉన్నాయన్నమాట. ఇప్పుడు దీనిపైన మనం మూత పెట్టేసుకుందాము. చూసారు కదా, ఇలాంటి అన్నమాట. మనం ఫ్రూట్స్ కూడా ఇలాగే స్టోర్ చేసుకోవచ్చు. యాపిల్స్, బనానా అలాంటివి. దీనిలోంచి అసలు దోమలు అస్సలు వెళ్ళవండి. ఎన్ని రోజులైనా కూడా మనం బయట పెట్టుకోవచ్చు. ఈ బాస్కెట్లో మనం కనుక ఏ ఐటమ్ అయినా కూడా పెట్టుకున్నామనుకోండి. ఈ బాస్కెట్ మాత్రం ఫ్రిడ్జ్లో పెట్టుకుంటాను. చూసారు కదండి, కొన్ని టమాటాలు దాంట్లో పాడైపోయాయి అన్నమాట. కొంచెం చాలా మెత్తగా ఉన్నాయి. ఇవైతే ఈరోజు నైట్కి ఏదైనా కూరలో వండినప్పుడు లేదంటే రసం పెట్టినప్పుడు వండేస్తాను. ఇవైతే పూర్తిగా పాడైపోయాయి, వాటర్ వస్తున్నాయి అన్నమాట దాంట్లోంచి. ఇలాంటివి అస్సలు వాడద్దండి, చాలా అంటే అస్సలు బాగుండవు, పడేసేయాలి వాటిని చెత్తబుట్టలో. చూసారు కదండి, ఈ విధంగా అయితే నేను స్టోర్ చేసి పెట్టుకుంటాను టమాటాల్ని. మీకు నచ్చితే కనుక నా ఛానల్ని చూసేవారైతే సబ్స్క్రైబ్ చేయకుండా మర్చిపోకండి. అలాగే టమాటాల్ని ఎలా స్టోర్ చేసుకోవాలో తెలుసుకోండి. బాయ్ అండి.